ధైర్తినాం శ్రీ వెంకట నివాసాయ ఖాద్రీపుర నివాసాయ ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ మంగళం. ఈవేళ శ్రీవారి యొక్క తలుపులు చంద్రగ్రహణం సందర్భముగా స్వామివారి ఉదయం ఐదున్నర గంటలకు వాకిలి తీసి మధ్యాహ్నం మూడు కాలాల పూజ, బలిహరణం, స్వామివారి అభిషేకము, విశేష పూజలంతా అతి శీఘ్రంగా భక్తులకు దర్శన భాగ్యం కలిగించి మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకంతా శ్రీవారి తలుపు వేస్తున్నాము. ఈవేళ రాత్రికి తొమ్మిదిన్నర తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాలకు
రాహుగ్రస్త
రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణంగా జరుగుతుంది. మూడు గంటల
ఇరవై తొమ్మిది నిమిషాలు
యాభై తొమ్మిది నిమిషాలు సంపూర్ణ గ్రహణం జరుగుతుంది. దానివలన శ్రీవారి తలుపులు ముందుగానే ఏడు జాముల ముందుగానే శ్రీవారి వాకిలి తీసి రాత్రి సంపూర్ణ గ్రహణం పూర్తయిన తర్వాత ఉదయం ఐదు గంటలకే శ్రీవారి తలుపులు తీసి పరివార దేవతలకంతా సంప్రోక్షణ, పుణ్యాహవాచనం, దిక్పాలకులంతా కూడా అభిషేకం గావించి స్వామివారి గర్భాలయంలో మూర్తులకు, అమ్మవారితో అమృత వెళ్తాయ ఉత్సవాల మూర్తులకు, ద్వారపాలకులకు, పరివార దేవతలకంతా కూడా అభిషేకము, తిరుమంజనం, పుణ్యాహవాచన కార్యక్రమం, పూజా కార్యక్రమాలంతా ముగించి శ్రీవారి దర్శన భాగ్యం భక్తులకందరికీ కూడా ఎనిమిదిన్నర ఎనిమిది యాభై నిమిషాల లోపల శ్రీవారి మహానైవేద్యం జరిపి నిత్యకృత్య శ్రీవారి భక్తుల దర్శన భాగ్యం కలిగించి లోక కళ్యాణానికి స్వామివారి అనుగ్రహం కలగాలని సంతృప్తి చెందుతూ ఖాద్రి శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఉదయం ఎనిమిదిన్నర.
స్వస్తి.